ఆ, నమస్కారం స్వామి.
మీ పేరేంటి?
సిరంపల్లి వెంకటరావు స్వామి.
చిరంపల్లి వెంకట్రావు. ఈ ఊరి పేరేంటి?
ఆ, గిరకపాడు.
గరికపాడు.
ఆ,
ఈ ఒక MAX POWER మందు కొట్టిన తర్వాత పొలం ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఈ మందు కొట్టిన తర్వాత ఎలా ఉంది స్వామి?
బాగానే ఉంది స్వామి.
ఆ,
ఆకు చిట్టాకు వచ్చింది, నల్లి కానీ దోమ కూడా తగ్గింది.
ఆ, ఆ, ఆ.
బాగానే ఉంది స్వామి.
ఎన్నిసార్లు కొట్టారు?
ఒక తిప్పు కొట్టినాం, రెండో కోటికి ఉంది.
ఆ, రెండు రోజులు ఉంది.
ఆ,
ఆ, కొట్టిన తర్వాత ఎన్నాళ్ళు ఉంది పనిచేసింది?
పది రోజులు.
పది రోజులు.
ఉమ్, పది రోజులు.
పక్క పది రోజులు పనిచేసిందా? ఉమ్.
పది రోజుల తర్వాత మళ్ళా కొట్టచ్చు స్వామి, బాగానే ఉంది, బాగానే ఉంది, కొట్టచ్చు.
మళ్ళీ పక్క రైతు కొట్టొచ్చా? హండ్రెడ్ పర్సెంట్ కొట్టొచ్చు.
బా బాగానే ఉంది,
దీని దీని ఒక కొట్టడం వల్ల ఏం ప్రాబ్లం లేదుగా? నేను చూసావుగా, ఇరవై రోజులు అయింది ఇప్పుడు మనం వచ్చి చేలోకి.
ప్రాబ్లం లేదు, బాగానే ఉంది స్వామి. ఆ,
ఇరవై రోజులు చూస్తున్నా చుట్టుపక్కల చేలకి మన చేలకి డిఫరెంట్ ఉంది కదా.
బా బాగానే ఉందిలే.
ఈ యొక్క మందు మనం వెంకటరావు గారికి ఇచ్చిన తర్వాత పది రోజులు కంప్ కంప్లీట్గా కొట్టించాను దగ్గరుండి. మళ్ళీ రెండోసారి కూడా వచ్చి చూసి పొలంలోకి వచ్చి చూసాము, చాలా రిజల్ట్ బాగుంది. ఈ యొక్క మాట ఆయన నోటికుంటే మనం విన్నాము. దీని యొక్క గొప్పతనం ఏంటంటే దోమకి నల్లికి ముడత, ఎటువంటి ముడత కూడా పక్క క్లారిటీగా రిజల్ట్ చూపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది మనం కొట్టుకోవచ్చని పక్క రైతుతోనే మన రైతు మాటలతోనే మనం విన్నాం. ఓకే సార్, ఇది సార్ దీని ఒక స్పీడ్ బ్యాక్.